అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రజాపాలన ప్రభుత్వంలో భాగంగా గ్రామాల్లో లబ్ధిదారులకైతే ఏదైతుందో గవర్నమెంట్ స్కీములు వచ్చేందుకు గ్రామ సభలు ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తొమ్మిది సంవత్సరాలలో ఏ ఒక్క రేషన్ కార్డు కానీ, డబుల్ బెడ్రూమ్లే కానీ, ఉద్యోగాలే కానీ ఇచ్చిన పాపాన పోలేదు. హుజురాబాద్ నియోజకవర్గ స్థానిక శాసనసభ్యుడు కౌశిక్ రెడ్డి గారు మరి నియోజకవర్గంలో ఉన్న సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లేందుకు గ్రామ సభలలో పాల్గొని శాంతియుతంగా ప్రజలకు పథకాల గురించి వివరించేది పోయి ఎక్కడ సభ జరుగుతే అక్కడ పోయి అల్లర్లు సృష్టించి ప్రభుత్వ కార్యక్రమాన్ని డిస్టర్బ్ చేసేందుకు ఆయన పూనుకున్నాడని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా కౌశిక్ రెడ్డి గారు మరి మీరు ఇప్పటికైనా నియోజకవర్గ అభివృద్ధి మీద దృష్టి సారించి ప్రభుత్వ చేపడుతున్న సంక్షేమ పథకాలను ప్రజలకు అందేందుకు కృషి చేయండి తప్ప ఈ చిల్లర మల్లర గొడవలు పెట్టి ఐదు సంవత్సరాలు కాలం వెల్లదీస్తామని చెప్పని చూస్తున్నారు కానీ అది మీకు తగదని సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. బీఆర్ఎస్ ప్రభుత్వం తొమ్మిది సంవత్సరాల హయాంలో ఏ ఒక్క లబ్ధిదారులకు కూడా లబ్ధిదారుని కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిన దాఖలాలు లేదు, రేషన్ కార్డు ఇచ్చిన దాఖలాలు లేదు, ఉద్యోగస్తులు ఉద్యోగాలు ఇచ్చిన పాపాన పోలేదు. ఉద్యోగస్తులను నాలుగు నాలుగు ఐదు జిల్లాలకు ట్రాన్స్ఫర్లు చేస్తే కొట్టుమిట్టాడుతుంటే ఈ రోజున రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ సంవత్సర కాలంలోనే వేలాది ఉద్యోగాలు వేసి ఈ రోజున ఉద్యో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించిన ఘనత మా ప్రజా ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా చెప్పక తప్పదని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రోజున డబుల్ బెడ్రూమ్ ఇల్లేగైతేంది, రేషన్ కార్డులు తొమ్మిది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఏ ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలేదు. ఇంకా అయితే ఏమైతే కొత్తగా పెళ్లి చేసుకుని ఉన్నలో మరి ఇంకేమైనా రానోళ్ళు ఉన్నారో మరి మొత్తం పూర్తి స్థాయిలో మళ్ళీ గ్రామ సభల ద్వారా ఏమన్నా ఉండే ఉంటే తీసుకొని ఒకటేసారి రిలీజ్ చేద్దాం రేషన్ కార్డులు అని చెప్పని ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ఈ రోజున ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ ప్రజాపాలన గ్రామ సభలలో మరి కౌశిక్ రెడ్డి ఈ విధంగా వ్యవహరించడం బాధాకరమని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రోజున హుజురాబాద్ నియోజకవర్గం హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలంలో ఈ రోజున గ్రామ సభలో పాల్గొన్న కౌశిక్ రెడ్డి మరి లీడర్ల మీదనే మరి కాంగ్రెస్ పార్టీ లీడర్ల మీద దురుసుగా ప్రవర్తించ ప్రవర్తించడం ఆయనకు ఆయన విఘ్నతకే వదిలేస్తున్నామని సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఈ రోజున మరి ఆ జరిగిన గ్రామ సభల్లో మరి ప్రజానీకం మొత్తం టమాటాలను కోడిగుడ్లతో కోడిగుడ్లతో కొట్టడం జరిగింది. ఇప్పటికైనా నువ్వు ఒక శాసనసభ్యుని అనేది మర్చిపోకుండా కౌశిక్ రెడ్డి గారు అభివృద్ధి మీద దృష్టి సారించండి అని చెప్పని సందర్భంగా నేను తెలియజేస్తున్నాం. మీరు ఒక శాసనసభ్యుని రాజ్యాంగమైన పదవి హోదాలో ఉండి ఈ రోజున చిల్లర మల్లర గొడవలు పెట్టించుకుంటూ నీ శాసనసభ విలువకు దిగజార్చుతున్నామని సందర్భంగా నేను తెలియజేస్తున్నాం. ఏదన్నా ఉంటే అభివృద్ధి విషయం మీద దృష్టి సారించి నియోజకవర్గానికి ఏం కావాలో ఆలోచన చేయాలి తప్ప ఎక్కడ సభ జరిగితే గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా ఎక్కడ కార్యక్రమాలు పెడితే అక్కడ డిస్టర్బ్ చేసేందుకే నువ్వు పూనుకున్నావు తప్ప అభివృద్ధి మీద నీకు ధ్యాస లేదా అని చెప్పని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇప్పటికైనా ప్రజానికానికి, హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకు ఏవైతే కావాలో దాని మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి, జిల్లా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారి దగ్గరికి, శ్రీధర్ బాబు గారి దగ్గరికి, జిల్లా మంత్రివర్యు ఇన్ఛార్జి మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గర పోయి నా హుజురాబాద్ నియోజకవర్గానికి ఇన్ని వేల కోట్లు కావాలి, ఇన్ని నాకు ఇన్ని ఇండ్లు కావాలి, నాకు ఇన్ని రేషన్ కార్డులు కావాలి అని చెప్పని పోయి తీసుకొచ్చి లబ్ధిదారులకు అందే విధంగా ప్రయత్నం చేయ తప్ప ఈ చిల్లర మల్లర గొడవలు మానుకోవాలని చెప్పని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. నన్ను శాసనసభ్యునిగా గెలిపిస్తే వెయ్యి కోట్ల వెయ్యి కోట్ల రూపాయల అభివృద్ధి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తానన్న కౌశిక్ రెడ్డి శాసనసభ్యునిగా ఎన్నికై సంవత్సరం కాలం అవుతున్నా కూడా ఇప్పటి వరకు తట్టెడు మొరం మోసిన పాపాన పోలేదని సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇదా మీరు చేసే రాజకీయం. ఏమన్నంటే కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద బురద జల్లే కార్యక్రమాలు చేస్తున్నావు తప్ప మీ బీఆర్ఎస్ మీ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తొమ్మిది సంవత్సరాల నుండి నువ్వేం సాధించినావు అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. బీఆర్ఎస్ హయాము తొమ్మిది సంవత్సరాల పాలనలో ఏ ఒక్క లబ్ధిదారుని కూడా డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన దాఖలాలు ఉన్నాయా? ఎక్కడన్నా ఒక రేషన్ కార్డు ఇచ్చిర్రా? ఒక ఉద్యోగం ఇచ్చిర్రా? ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలతోని ఈ రోజున ప్రజానికం మొత్తం సంతోషంగా ఉన్నారని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. రుణమాఫీ ఏకకాలంలో రెండు లక్షల రూప రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసిన ఘనత మా మా కాంగ్రెస్ పార్టీ, మా ప్రజాప్రభుత్వానికి, మా రేవంత్ రెడ్డి గారికి దక్కిందని సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. సన్న పట్లకు క్వింటాలకు ఐదు వందల బోనస్ ఇచ్చి ఈ రోజున రైతులను ఆదుకున్న ప్రభుత్వం మరి కాంగ్రెస్ అని చెప్పని చెప్పక తప్పదని సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ప్రభుత్వం ఏర్పడి కనీసం సంవత్సరం కాలం ఏర్పడక ముందే ఆ స్కీములు ఇంప్లిమెంటేషన్ చేస్తలేరు, ఈ స్కీములు ఇంప్లిమెంటేషన్ చేస్తలేరు, అన్ని ఎన్నికల టైం టైములో వాగ్దానాలు ఇచ్చారని చెప్పంటే మీ బీఆర్ఎస్ ప్రభుత్వం తొమ్మిది సంవత్సరాల పాలనలో బూటకపు వాగ్దానాలు ఇచ్చి ప్రజలతో ఓట్లు వేయించుకొని మోసం చేసింది మీరు కాదా అని చెప్పని మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కేసీఆర్ తొమ్మిది సంవత్సరాల ప్రభుత్వంలో మరి కోట్లాది రూపాయల అప్పులు చేసి ఈ రోజున పెట్టిపోతేనే అది వడ్డీలు కట్టగానే సరిపోతుందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కానే కాలేదే, దశల వారీగా సంక్షేమ పథకాలను నడిపిస్తూనే ఉన్నది మరి ప్రభుత్వం. మరి ఇంకా నాలుగు సంవత్సరాల కాలం ఉన్నది. మరి అన్ని రకాలుగా ఎన్నికల సమయంలో అయితే ఏ హామీలు ఇచ్చిందో మా ప్రభుత్వం అన్నిటికీ తూచ తప్పకుండా అమలు చేసుకుంటూ పోతామని చెప్పని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఈ రోజున మహాలక్ష్మి పథకంతో మా మహిళా సోదరి మనులకు మరి ఉచితంగా బస్సు ప్రయాణం గొప్ప వరమని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా నియోజకవర్గ అభివృద్ధి పైన దృష్టి సారించు తప్ప ఈ చిల్లర మల్లర గొడవలు పెట్టుకొని మీ ఎమ్మెల్యే స్థాయిని దిగజార్చకండి అని చెప్పని ఈ సందర్భంగా కౌశిక్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.